గౌతమ బుద్ధుడు కనిపెట్టినటువంటి ఆనాపానసతి మెడిటేషన్ అన్నమాట. ఈ మెడిటేషన్ని ఎలా చేయాలంటే రెండు కళ్ళు మూసుకొని వేలల్లో వేలు పెట్టుకొని, ఒకవేళ మనం కుర్చీలో కూర్చున్నాం అనుకో, రెండు కాళ్ళని క్రాస్ చేసుకోవాలన్నమాట. పైనుండి కాస్మిక్ ఎనర్జీ వస్తుందన్నమాట మన బాడీలోకి. ఆ ఎనర్జీ బయటికి వెళ్దన్నమాట కాళ్ళు క్రాస్ చేయడం ద్వారా. రెండు చేతులు క్రాస్ చేయడం ద్వారా బయటికి ఎనర్జీ వెళ్దన్నమాట. డైలీ మన ఏజ్ ఎంతైతే అన్ని మినిట్స్ మన శ్వాసని అబ్జర్వ్ చేయాలన్నమాట. మన శ్వాస యథావిధిగా జరుగుతుంది అన్నమాట. ఆ శ్వాసని గమనించాలన్నమాట. ఇక్కడ గమనించాలన్నమాట. ఇప్పుడు శ్వాస నేను మాట్లాడినప్పుడు శ్వాస జరుగుతుంది కదా, ఆటోమేటిక్గా జరిగే శ్వాసని గమనించాలన్నమాట. శ్వాసను గమనించినప్పుడు మనకి ఎన్నో రకమైన ఆలోచనలు వస్తాయన్నమాట. మనసు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంది అన్నమాట. వాటిలన్నిటిని పక్కన పెట్టి మళ్ళీ శ్వాస మీద ధ్యాస పెట్టాలన్నమాట. మన మెడని ఎలాగైనా పెట్టుకోవచ్చు, ఎలాగైనా పెట్టుకోవచ్చు, ఎలాగైనా పెట్టుకోవచ్చు అన్నమాట. మన ఎన్నపూసను కూడా ఇలా స్ట్రైట్గా పెట్టుకోవచ్చు, ఎలాగైనా పెట్టుకోవచ్చు, ఎలాగైనా పెట్టుకోవచ్చు అన్నమాట. మనకి ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా పెట్టుకోవచ్చు అన్నమాట. మన శ్వాసని అబ్జర్వ్ చేయాలన్నమాట.